నగర అధ్యక్షులు degalaprabhakar గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. జై హో బీసీ. ఈ రోజున నల్లచెరువులో జై హో బీసీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అట్లానే మన నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి గల్లా మాధవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. గుంటూరులో ఈ ఎలక్షన్ సమయంలో చాలా మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి, కానీ ఇంతమంది సోదరుమణులు, ప్రత్యేకంగా బీసీ సోదరుమణులు ఇక్కడికి రావడం అనేది చాలా ఆనందదాయకం. ఈ రోజున మనందరం కూడా ఎన్నికల టైము ఆసనమైంది. మనం ఎవరికి ఓటు వేద్దాం, ఎవరికి వేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కసాట కూడా డైలీ మనం మాట్లాడుకునేది ఈ ఎన్నికల సమయంలో ఎవరికి ఓటేద్దాం, ఎవరిని మనం గెలిపించుకుందాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మాట్లాడుకునేది. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క ఛాన్స్ ఇవ్వని వైఎస్ఆర్ పార్టీ నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి పేరు చెప్పుకొని మాయ మాటలు చెప్పేసి మీ అందరికి కూడా అనేక రకాలుగా మాయ మాటలు చెప్పేసి ఒకే ఒక ఛాన్స్ అని చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజున మనల్ని అష్ట కష్టాలు పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రాన్ని అనేక రకాలుగా దోసుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక దందాలు చేశారు. ఈ రోజున గుంటూరు సిటీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గంజాయి అమ్ముతున్నారు, అనేక రకాల దోపిడీలు చేస్తున్నారు. ఇంత దారుణమైనది మనం ఎన్నడూ చూడలేదు. మనకు రాజధాని లేదు. రాజధాని ప్రాంతం అయినటువంటి గుంటూరు జిల్లా వాసులకి తీరని నష్టం. మనకి రాజధాని వచ్చేసినట్టుదే ఈ రోజున మన పిల్లలందరూ కూడా మన ఇళ్లలో ఉండి చక్కగా ఇక్కడున్న పరిశ్రమలకు కానీ ఇక్కడున్న విద్యా సంస్థల్లో కానీ ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలుగా స్థలాల రేట్లు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ బ్రహ్మాండంగా ఉంటే మనకి రాజధాని లేకుండా చేసి మూడు రాజధానులను చేసి ఐదు సంవత్సరాలు నాటకాలాడి ఈ రోజున రాజధాని ఆంధ్రప్రదేశ్లో ఏదంటే చెప్పలేని పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి మనకు కావాలా అని చెప్పేసి మేము అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో యాభై పర్సెంట్ బీసీలు ఉన్నారు. ఆ రోజున నందమూరి తారక రామారావు గారు బీసీలకి ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి వీళ్లకు చట్టసభల్లో తక్కువగా ఉన్నారని చెప్పేసి, చట్టసభలకు చాలా దూరంగా ఉన్నారని చెప్పేసి ఆ రోజున బీసీలకి అండదండగా ఉండి ఈ రోజున చాలా మంది మంత్రి పదవుల్లో బీసీలు ఉన్నారంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బీసీలు అండదండగా ఉండి బీసీల పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. బీసీలకి అండా దండ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున బీసీల మీద ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేక రకాల అకృత్యాలు చేశారు, అనేక మందిని చంపేశారు. మన తాళ వెంకటేష్ యాదవ్ గారు చెప్పారు, ఈ మధ్య కాలంలోనే మాచర్లో ఒకరిని చంపారు. అట్లనే ఇక్కడ తెనాలి నియోజకవర్గంలో ఒక బాబుని వాళ్ళ అక్కాయిని వేధిస్తున్నారని చెప్పి అడిగినందుకు కాల్చి చంపేశారు. అనేక రకాలుగా అన్యాయాలు చేశారు. అటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని అరికట్టాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి రక్షణ చట్టం ఏర్పాటు చేశారు. రేపు అధికారంలోకి రాగానే బీసీలకి రక్షణ చట్టం అమల్లోకి వస్తుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఒక బీసీ మహిళ మన చెల్లైనటువంటి గల్లా మాధవ్ గారికి సీటు ఇచ్చి బీసీల మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ మరొకసారి తెలియజేశారు. మీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఎన్నికల్లో మన లోక్సభ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, గల్లా మాధవ్ గారిని ఘన విజయం మీరు అందించాలని చెప్పేసి, అద్భుతమైన విజయం అందించాలని చెప్పేసి, రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.